అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కోరిక ఏదైనా కానీ ఒక గంటలో తీర్చే శక్తివంతమైన varahi మంత్రం అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మంత్రం మీకు నిజంగానే ఫ్రెండ్స్ ఒక గంటలో అయితే మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు గంటలో వస్తుందా, నాకు గంటలో కోటి రూపాయలు వస్తాయని అంటూ ఉంటారు. అలా ఎప్పుడూ కాదండి. ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, లేదంటే ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ధైర్యంగా ఉండాలి అనుకున్నప్పుడు, లేదంటే ఎగ్జామ్ రాసేటప్పుడు మంచిగా రాయాలి, నేను చదువుకున్నవన్నీ గుర్తుండాలి అనుకున్నా, ఇంకా లేదు అంటే ఈరోజు ఆఫీస్లో ఏదో ప్రాబ్లం ఉంది ఏం కాకుండా ఉండాలి అని అనుకుంటూ వెళ్ళినప్పుడు ఈ మంత్రాలు చెప్పుకున్నప్పుడు, లేదంటే ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గుడ్ న్యూస్ వినాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. నమ్మకంతో నమ్మి చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. అమ్మవారు మన అమ్మలానేనండి. మనం అమ్మనైతే ఏది అడిగినా కూడా కాదనకుండా ఇస్తారు. అలానే varahi అమ్మవారు కూడా మనం ఏదైనా కోరిక పెట్టుకున్నప్పుడు ఆ కోరిక తీరితే నా బిడ్డకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది అన్నది ఆలోచించి మనకి ఆ కోరిక అనేది తీర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు కోరిన కోరిక ఎంతవరకు న్యాయంగా ఉంది అనేది ఆలోచించుకోండి ఫ్రెండ్స్ ఫస్ట్. ఎందుకంటే మీరు తప్పు చేస్తున్నారా లేదా అనేది పక్క వాళ్ళకి తెలియకపోయినా కానీ మీ మనసుకు తెలుస్తుంది. కాబట్టి ఫస్ట్ మనస్ఫూర్తిగా మీ మనసుతో మీరు మాట్లాడుకోండి. అసలు మీ కోరిక ఏంటి, ఆ కోరిక వల్ల మీకు ఏంటి లాభం, ఇతరులకి ఏదైనా నష్టం జరుగుతుందా, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగుతుందా అనేది ఆలోచించుకోండి. అలా ఏం జరగడం లేదు, ఈ కోరిక చాలా అవసరం మీకు అనుకున్నప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి మీ సమస్య అనేది చెప్పుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. చాలా క్విక్గా త్వరగా మీకు ఇన్స్టెంట్గా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. 100% నేను చెప్పగలనండి, మీరు నమ్మకంతో చెప్పుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇది బీజాక్షరాలతో కూడిన మంత్రం అనమాట. చాలా శక్తి అనేది ఉంటుంది. నార్మల్గానే బీజాక్షరాలకి ఓం శ్రీం అనే బీజాక్షరాలకి ఎంతో శక్తి ఉంటుందన్నమాట. అలాంటి శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన మన varahi అమ్మవారి మంత్రం అండి ఇది. అమ్మవారి మంత్రం ఏదైనా కానీ చిన్న చిన్న మంత్రాలు కానివ్వచ్చు, వజ్రఘోషం కానీ, నర్పవి కానీ, అపరాజిత కానీ, ఇలా అమ్మవారి నామాలు కూడా చాలా మంచిగా అయితే ఉంటాయన్నమాట. అలాంటిదే ఈ శక్తివంతమైన మంత్రాలు, ఈ మంత్రం కూడా ఒకటి. మరి ఇదే చెప్పుకోవాలా, అవి చెప్పుకోకూడదంటే ఎందుకు చెప్పుకోకూడదంటే చెప్పుకోవచ్చు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి యూజ్ అవుతుందన్నమాట. కాబట్టి మీకు అపరాజిత, నర్పవి ఇవి ఏమీ యూజ్ అవ్వలేదు, ఎంత చెప్పుకున్నా వజ్రఘోషం చెప్పుకున్నా కూడా ఫలితం లేదు అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని కూడా ట్రై చేసి చూడండి. ఎందుకు నేను ట్రై చేయమంటున్నానంటే మనం మన కోరిక తీరడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అన్ని ప్రయత్నాలు చేసిన వాళ్ళము మనం ఒకసారి ఈ మంత్రాన్ని చెప్పుకోవడం ట్రై చేయలేము చెప్పండి మీరే. కాబట్టి నమ్మకంతో నమ్మి చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచిగా అయితే ఉంటుంది. అమ్మవారు అలానే జరిపిస్తారన్నమాట. మరి అమ్మవారు ఉగ్రదేవత అని చెప్పి అస్సలు భయపడకండి. ఎందుకు అనంటే అమ్మవారు మన అమ్మలాగేనండి. మనం అమ్మ మనల్ని ఎలా అయితే తన పిల్లల్లాగైతే భావిస్తుందో మన varahi అమ్మవారు కూడా మనల్ని చిన్న పిల్లల్లానే ట్రీట్ చేస్తారండి. మనం ఏం తప్పు చేసినా కూడా దండిస్తారు, కానీ అది మనం కోపం అనుకోకూడదు, ప్రేమ అనుకోవాలి. ఎలా అయితే మన అమ్మ నాన్న మన మీద మనం తప్పు చేస్తే కొట్టి తిట్టైనా సరే ఇది తప్పు అని చెప్తారు. అలా వాళ్ళు కొట్టారు అంటే అది కోపం కాదండి, మన మీద చూపించే ప్రేమ మాత్రమే. ఇప్పుడు వాళ్ళు కొట్టారు కాబట్టి మనం ఫ్యూచర్లో మంచిగా మారగలుగుతున్నాం. కాబట్టి ఇప్పుడు మీరు కోరుకున్న కోరిక గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు అది ఏదైనా ఇప్పుడు ఇబ్బంది సంతోషంగా ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో మీకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమోనని అమ్మవారు తీర్చకపోతే అమ్మవారు లేరు, నా కోరిక తీర్చలేదు అని మాత్రం అనుకోకండి. ఇది తీరకుండా ఇంకోటి ఏదైనా జరిగిందంటే మీకు ఈ కోరిక తీరడం వల్ల ఎన్నో ఇబ్బందులు రాబోతున్నాయని అర్థం చేసుకోండి. అసలు ఆ భగవంతుడు మీకు ఎప్పుడు ఏది కావాలో వెంటనే ఇస్తారన్నమాట. ఇప్పుడు కోరింది జరగలేదు, తీరలేదు అని అనుకుంటే అది మీ భ్రమే అవుతుందండి. మనకి ఎప్పుడు ఏది కావాలో అమ్మవారు మన చేతిలో పెడతారు. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు కానీ 9 సార్లు కానీ 27 సార్లు కానీ చెప్పుకోండి, మీ ఇష్టము. రాసుకునే వాళ్ళు కూడా రాసుకోవచ్చు, చాలా మంచిది. కానీ పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు చెప్పుకోకండి, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవద్దు. నియమాలు పాటిస్తూ నిష్టగా మీరు నీట్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీ వద్దకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.